కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఎవడితో అయినా లేచిపోరాదు. రచన అవసరాల రామకృష్ణారావు. సావిత్రి అనే గృహిణి తన ప్రాణ స్నేహితురాలైన జానకికి రాసిన సుదీర్ఘ లేఖ ఇది. 32 ఏళ్లొచ్చినా జానకికింకా పెళ్లి కాలేదు. కుటుంబ భారమంతా నెత్తిన వేసుకుని అదే గొప్ప త్యాగమనే భావంతో తల్లడిల్లిపోతూ ఎప్పటికప్పుడు ఆ విషయాలు సావిత్రికి తెలియజేస్తూ ఉంటుంది. తనని ఎంతో ప్రేమించే తండ్రి మేనత్త చనిపోవడంతో ఎవరూ తనని పట్టించుకోవడం లేదని రాస్తుంది. కన్నతల్లి అయినా తోడబుట్టిన వాళ్లైనా ఇంకా మరిన్ని బాధ్యతలు తన నెత్తిన రుద్దిన వాళ్లే అయ్యారు. చెల్లి కూడా పెళ్లి చేసుకుని తన దారి తను చూసుకుంది కానీ ముదిరిపోయిన అక్కకింకా పెళ్ళెందుకు అనే ధోరణికి చేరుకుంది. స్నేహితురాలు ఉత్తరాల్లో వ్యక్తపరిచిన తీవ్ర నిరాశ నిస్పృహలను మరోసారి గుర్తు చేస్తూ సావిత్రి జానకికి కనువిప్పు కలగజేస్తుందిలా. జానకి ఊహాలోకపు తెరల్ని చీల్చి చెండాడింది. సెల్ఫ్ పిటీలో కొట్టుకుపోతున్నావని నిష్కర్షగా చెప్పింది. నీ గురించి నీ బాధల వర్ణనే తప్ప నా కాపురం ఎలా ఉందని ఒక్కసారైనా అడిగావా అని దుయ్యబట్టింది. ఇంకొకరి గుర్తింపు కోసం వెంపర్లాడేది త్యాగమే కాదు పొమ్మంది. జానకి సేవలందుకుంటున్న కుటుంబ సభ్యులు సోమరులుగా తయారవ్వడానికి బాధ్యత ఐమదే అంది. తన గురించి తను ఆలోచించకపోవడం తప్పంది. ఇప్పటికైనా ఓ మంచి సంబంధం వెతుక్కోమంది. కుదరకపోతే ఎవరితోనైనా లేచిపొమ్మనే చురుక్కుమనే సలహాతో లేఖ ముగించింది. మానవ సంబంధాలలో ఆర్థిక బంధాలు శక్తివంతమైన పాత్ర వహిస్తాయి. స్వార్థపూరితమైన సామాజిక చట్రంలో మధ్యతరగతి మహిళ నలిగిపోతూ తనదైన ఊహాలోకంలో తరిస్తూ తను అవివాహితగా ఉండిపోవటానికి తన వాళ్లే కారణమనుకుంటుంది. ఆమె ఆత్మన్యూనతాభావాన్ని తొలగించటానికి సాటి స్నేహితురాలు చేసిన ఘాటైన సూచన ఇది. నిన్న రాత్రి ఒక్కమారైనా నిద్ర పట్టలేదు. నీ ఉత్తరం చూసి నిజానికి నిన్న ఒక్కరాత్రే కాదు, ఎన్నో రోజుల తరబడి ఆలోచిస్తున్నాను నీ గురించి. ఏదో ఒక మార్గం చూపించాలని. నేనే ఆ పరిస్థితుల్లో ఉంటే ఏం చేస్తానా అని కొట్టుకుపోతున్నాను. ప్రాణ స్నేహితురాళ్లమైన నువ్వు నేను వేరు కాదు గనక నాకు నేనే ఏదో ఒక జవాబు మనసుకు నచ్చేలా నాటేలా చెప్పుకోవాలి. ఇది వరకు నేను నీకు ఉత్తరాలలో విషయాలు సూచనప్రాయంగా చెప్పకపోలేదు.
కానీ నిన్ను కలుసుకోగానే నీతో ఏం చెప్పాలో మరిచిపోయి తడబడిపోతాను. ప్రేమ గుడ్డిదైతే స్నేహం పిచ్చిది. నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టు ఉంటుంది. పైపైన సవరించుకోగలను, కానీ లోలోపల సంగతులు వివరించగలనా? అందుకనే నిన్ను కలుసుకోవడం మానేశాను. అద్దం చూడ్డం మానేయొచ్చు, కానీ అంతర్ముఖం కాకుండా మనసును అరికట్టడం అసాధ్యమని తేలిపోయింది. నిన్నటి నీ ఉత్తరం చూడగానే నీకు ఉత్తరం కూడా రాయడం మానేసిన నా పట్టుదల ఒక్కమారు పటాపంచలయ్యింది. నిశ్శబ్దంగా ఉండిపోయి నీ నుంచి తప్పించుకోలేను. నిన్ను కలుసుకొని నీ మొహం చూస్తూ నిజానిజాలు చర్చించలేను. అభిమానానికి మొహమాటానికి తావు ఇవ్వక ఈ ఉత్తరంలో అయినా నా మనసును పూర్తిగా నిష్కర్షగా చెప్పగలిగే శక్తి ఇమ్మని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ జవాబు మొదలు పెడుతున్నాను. మా అబ్బాయి శరీరమైతే ఉయ్యాల్లో కనిపిస్తుంది, కానీ ఏ స్వప్నసీమలోనో విహరిస్తుంది ఆ పసి హృదయం. ఒంటరిగా ఉన్నట్టు నేను పైకి కనిపిస్తున్నాను గాని నీ ఉత్తరంతో పాటు నీ పాత ఉత్తరాల కట్ట నా ఎదురుగుండా టేబుల్ మీద ఉన్నది. నాతో మాట్లాడుతున్నట్టే ఉంది. అందులో నా మనసుకి బాగా పట్టిపోయిన నీ పాత ఉత్తరాలు మూడు నీకు నువ్వుగా వచ్చి నాతో చెప్పుకున్నట్లే అనిపించింది. అందులో మళ్ళీ కొన్ని ముఖ్యమైన సంగతులు రిఫర్ చేస్తున్నాను. ఎందుకలా చెయ్యవలసి వచ్చిందో చివరిదాకా చదివితే నీకే తెలుస్తుందని నా నమ్మకం. నీ బిఏ రిజల్ట్స్ గురించి రాసింది అందులో మొదటిది. నిజంగా ఈ పరీక్షా ఫలితాల గురించి నేనెంత కొట్టుకుపోయానో ఆ భగవంతుడికే తెలియాలి సావిత్రి. మా కుటుంబ పరిస్థితులు నీకు తెలియనివి కావు. మా అన్నయ్య ఇంటికి పెద్దయినా మొదట్నుంచి మా బాధ్యతలు మాకు వదిలిపెట్టి వాళ్ల మామగారి పూచి అంతా మీద పెట్టుకున్నాడు. అక్కయ్య దాని కాపురం సరే సరి. ఇవతలి వాళ్లు చస్తున్నా ఒక్క పూటైనా వాళ్ళ వాళ్ళు పుట్టింటికి పంపరు. ఇంకా ఇంట్లో మిగిలింది నేను, ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముడును, అమ్మా నాన్న, ఇద్దరు మేనత్తలను. తర్వాత తీర్చేద్దాం కదా అని అక్కయ్య పెళ్లికి నాన్నగారు బ్యాంకులో తీసుకుని వాడుకున్న సొమ్ము తిరిగి తీర్చలేక ఆయన ఉద్యోగమే ఊడింది. దాంతో మనసు చెదిరి ఆయన ఆరోగ్యం బాగా దెబ్బతింది. ఈ హడావుడిలో ఎలా చదివానో, ఎలా పరీక్షలు రాశానో నాకే తెలీదు. ఇంచుమించు రాత్రి తెల్లవార్లు నాన్నగారు దగ్గుతూనే ఉండేవారు. రక్త పరీక్ష చేసి డాక్టర్ ఫలితం చెప్పిన నాడు మాకెవ్వరికీ మతుల్లేవు. ఉన్న వాళ్లల్లో నేను, మా రెండో చెల్లి కొంచెం నయం. మిగిలిన వాళ్ళని పట్టుకోవడం బ్రహ్మతరమైంది కాదు.
ఇప్పుడు ఈ జబ్బు కుదరని వ్యాధేం కాదు. మనమేం అడుక్కు తినడం లేదు, మీరేం కంగారు పడకండి అని నాన్నకు చెప్పాను. అమ్మ గొలుసు అమ్మేసి శానిటోరియంలో జాయిన్ చేయించాం. నాన్న కుడి చెయ్యి తీసుకుని నా గుండెల మీద పెట్టుకుని, నాన్న నేను నీకున్నాను అని ధైర్యంగా చెప్పగలిగాను. మళ్ళీ డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడు వ్యాధి మళ్ళుతుందని. సరిగ్గా ఈ సందర్భంలోనే మా ఫలితాలు తెలిసాయి. నేను పాస్ అయ్యాను. నేనిప్పుడు గ్రాడ్యుయేట్ని. సావిత్రి, నెలకు ఓ 100 రూపాయల ఉద్యోగం దొరికినా చాలు, మరి ఇన్ని అప్పులు ఇంత చీకాకు ఉండదు. ఆ కబురు విని నాన్నగారు ఆనంద బాష్పాలు రాలుస్తూ నా రెండు చేతులు పట్టుకున్నారు. అప్పుడు ఆయన నా తండ్రి అనిపించలేదు, నా కొడుకు అనిపించింది. ఇలా ఇలా సాగింది ఆ ఉత్తరం. నేనప్పుడు నీకే జవాబు రాశానో ప్రతి ముక్క చెప్పలేను, కానీ మీ ఆర్థిక బాధలు తీరిపోయి మీ నాన్నగారికి మామూలు ఆరోగ్యం క్రమంగా చేకూరాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అనే భావం వ్యక్తీకరించి ఉంటాను. ఆ తర్వాత దసరా ముందు అనుకుంటాను మనము కలుసుకున్నాం. అప్పుడు చెప్పావు ఎంత ప్రయత్నించినా ఎక్కడా ఉద్యోగం దొరకలేదని, ఎంతో ప్రయత్నం మీద బీఈడిలో సీటు దొరికిందని. ఆ సందర్భంలో నిన్ను అడిగినట్టు జ్ఞాపకం. అన్నీ బాగానే ఉన్నాయి. నీ పెళ్లి మాట ఇప్పుడా ప్రసక్తి ఎత్తడానికి నీకు మనసెలా వచ్చింది సావిత్రి? నాన్నగారికి తిరగబెట్టింది కదా అని ఇంటిల్లిపాది మతుల్లేకుండా ఏడుస్తూ ఉంటే నేను నాలుక కరుచుకున్నాను. అప్పుడలా నాలుక కరుచుకున్నందుకు ఇప్పుడు లెంపలు వాయించుకుంటున్నాను. సరే, మేము ఈ ఊరు వచ్చిన కొత్తలో నీ నుంచి వచ్చిన ఉత్తరం సంగతి. సావిత్రి, ఈ దారుణమైన వార్త చెవిన ఎలా వెయ్యడమో నాకు తెలియడం లేదు. ఇంతమంది ఉండి కూడా నాన్నగారిని దక్కించుకోలేకపోయాము మేము. అన్నయ్య వదిన వచ్చారు. నాన్నగారికి ఏ కర్మ చేయడానికైనా కర్తృత్వం వాడిదేనట. ఏవేవో చేస్తున్నారు. వదిన వచ్చిన దగ్గర నుంచి ఈ ఇండ్లు ఎవరి పేరు రాశారో అని వాకప్ చేయడం మొదలుపెట్టింది. అన్నయ్య వదినని మందలించకపోవడం చూసి నా ఒళ్ళు మండిపోయింది. వాణ్ణి వేరే పిలిచి గట్టిగా నాలుగు అనేశాను. ఇంటి పెత్తనం మొదటి నుంచి నువ్వే మీంద వేసుకున్నావు. ఈ ఇంటి మంచి చెడ్డ అంతా నువ్వే అనుభవించు, మధ్యన నాకేం అన్నాడు. అవును, ఇంటికి పెద్ద అయినవాడు గాజులు తొడుక్కొని కూర్చుంటే నాలాంటి ఆడకూతుళ్ళు పెత్తనం వహించక చేసేదేముంది అనుకున్నాను. ఏమనుకున్నారో ఏమో, మళ్ళీ ఆ ఊసు ఎత్తలేదు వాళ్ళు. అన్నీ అయిపోయాక ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. అక్కయ్య సరే నాలుగో రోజునే వెళ్ళిపోయింది. ఇంట్లో ఎందరున్నా నాన్న లేక బావురుమన్నట్టుంది.
ఇంకా ఎక్కడ్నుంచో నాన్నగారు పాపా బావున్నావా అమ్మా అని నన్ను పలకరిస్తున్నట్టే ఉంటుంది. ఈ నీ మూడో ఉత్తరం పైన డేటు చూస్తే తర్వాత ఏడాదిన్నరకు రాసినట్టు తెలుస్తుంది. అప్పటికి నీ బిఈడి అయిపోయి సైన్స్ అసిస్టెంట్గా మునిసిపల్ గర్ల్స్ స్కూల్లో చేరి 4 నెలలైందనుకుంటాను. మీ పెద్ద చెల్లికి చదువవ్వక ఫిఫ్త్ ఫారంతోనే విరమించిందని, మీ రెండో చెల్లి తమ్ముడు కాలేజీలో చదువుకుంటున్నారని అంతకు ముందే తెలియబరిచావు. జానకి, ఏ నెలకానెలా గడిచి పారేస్తూ ఇల్లు నడుపుతూ ఉంటే మీ వాళ్లకి చీమ కుట్టినట్టయినా లేదా ఏం? నీ పెండ్లి ఊసు వాళ్ళు ఎత్తరా? లేకపోతే నువ్వు నాకు రాయవా? నాకంటే 4 ఏండ్లు పెద్ద నువ్వు. నా పెళ్ళై ఈ శ్రావణానికి 3 ఏండ్లు వెడతాయి. ఈ విషయం మర్చిపోక నీ పెండ్లి విషయంలో నీ అభిప్రాయం వెంటనే రాయ్ అని ఆ రోజుల్లోనే ఎప్పుడో ఒకసారి నేను నీకు గట్టిగా రాశాను. నా పెండ్లి గురించి నన్నేం రాయమంటావు సావిత్రి? నిజం చెప్పాలంటే నా గురించి నాకు ఆలోచించడానికే తీరుబడి లేదు. ఇంట్లో 7 పెద్దవాళ్లకి గడపాలి. సంపాదించేదాన్ని నేను ఒక్కతినే. చెల్లి తమ్ముడు కాలేజీ చదువులు కూడాను. నాన్నగారు పోయిన దగ్గర నుంచి అమ్మ పరిస్థితి చూస్తుంటే రోజు రోజుకి బెంగపడిపోతుంది. ఇంకా మా మేనత్తలు కూడా పెద్దవాళ్లైపోయారు. ఇంట్లో ఏ వస్తువు కావాలన్నా నేనే చూసుకోవాలి. 10 మొదలు 5 వరకు స్కూలు, అంతకుముందు ఆ తర్వాత ట్యూషన్స్. పాపం పెద్ద చెల్లి 2 పూటలా ఇంత కాచి పోస్తుంది కానీ లేకపోతే ఆ బాధ్యత నా మిందే పడునేమో. ఈ పరిస్థితుల్లో ఎలా గుండెరాయి చేసుకుని నా సుఖం నన్ను నిర్మించుకోమంటావు? అయినా మా మేనత్తలు ఏ రోజుకారోజు నా పెండ్లి వయసు దాటిపోతుందని గోల పెట్టక మానలేదు. నీ వెనక ఇంకా ఇద్దరు ఎదిగి కూర్చున్నారు, నువ్వే కాదంటే ఎలా అని మా అమ్మ తన ప్రయత్నాలు తను మానలేదు. నన్నడిగితే ఎలాగా వద్దంటానని నాకు తెలియకుండానే మా మామయ్యకు రాసి భోగట్టాలు చేసేది మా అమ్మ. 5, 10 కట్నం సంఖ్య వినగానే అప్పుడే కళ్ళు తిరిగి ఊరుకుంటుంది లెద్దు అని నేను మాట్లాడలేదు. ఆ సందర్భంలో ఓ పెళ్లి కొడుకు మా మామయ్య అడ్రసు ఇచ్చాడట. ఓ రోజు మిట్ట మధ్యాహ్నం మా ఇంటికి వచ్చాడు. మా అమ్మ వాళ్ళు ఎవరింట్లోనో పురాణం చెప్తున్నారంటే వెళ్లారు. చెల్లి తమ్ముడు సాయంకాలంగాని రారు. నేను పెద్ద చెల్లి ఇంట్లో ఉన్నాం.
ఆరోగ్యంగా ఉండి వయసులో ఉన్న నాకు అంతవరకు ఎలాంటి వాసనలు సోకలేదని గట్టిగా చెప్పలేను. కానీ ఆ కాసేపట్లో అతని కబుర్లు బుద్ధులు చూస్తుంటే ఇతను నా పార్ట్నర్గా ఉంటేనా అని అనిపించక పోలేదు. ఇంత బరువును ఒక్కదాన్ని మొయ్యలేక గిలగిలా కొట్టుకుంటున్నాను. నన్ను సానుభూతితో అర్థం చేసుకునే వ్యక్తి లభించడం కంటే నేను కోరుకోదగ్గది ఏముంటుంది? అమ్మ, తమ్ముడు, చెల్లెలు ఇంత బాధ్యతని ఎవరు మాత్రం ఒక్క చేత్తో ఈదుకురాగలరు అని అంటున్న ఆయన హృదయంలో పరమాత్ముడున్నాడనిపించింది. మీరు నేను సంపాదిస్తే అంత కష్టమనిపించదు అని ఆయన అంటుంటే వేరే స్వర్గమెక్కడా అనిపించింది. నాకే అభ్యంతరం లేదని చెప్పడానికి రెడీగా ఉన్నాను. ఇక్కడ మీరు రిజైన్ చేస్తే అక్కడ నేను ట్రై చేస్తాను. లేదా మీరక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకోగలిగితే ఏ ఇబ్బంది లేదు అన్నాడాయన. నా కాలి కింద భూమి జరిగినట్టయింది. ఎక్కడికి అన్నాను వణుకుతూ. మా ఊరికి. మా అమ్మ, తమ్ముడు, చెల్లెలు అక్కడే కదా ఉంటారు. మీరక్కడికి వచ్చేస్తే ఇంకా ఏ బాధ ఉండదు మనకి. తల గిర్రున తిరిగినట్టయింది. మతిలేని దానిలా గదిలోకి పరిగెత్తాను. 2 నిమిషాలు పోయాక మా పెద్ద చెల్లి వచ్చింది. ఇంకా అరగంటకి బస్సు ఉందట. అమ్మ వాళ్ళు ఎప్పుడొస్తారని ఆయన అడుగుతున్నారు. ఆయన ఉన్నట్టుండి అలా వచ్చేసావేమిటి? ఏం బాగుంటుంది? ఆయనకేం తక్కువైందని? నాకే తక్కువైంది. నాకీ సంబంధం అక్కర్లేదు. ఆయన్ని వెళ్ళమను. ఆయన ఒక్కరికి కావాల్సినంత మాత్రాన ఇదెలా చెల్లుతుంది? ఏమిటి ఎప్పుడూ లేని ఈ నసుగుడు? మీకెవ్వరికీ అభ్యంతరం లేకపోతే నేనాయన్ని చేసుకుందామని నా నోట మాట రాలేదు. ఎల్లవేళలా ఇంట్లో ఉండి వంట పని చక్కబెట్టేది. ఏమాత్రం పెద్ద చదువులు ఎరగనిది ఎంత సులువుగా సూటిగా తన అభిప్రాయం వెళ్ళబుచ్చింది. ఇందులో నా అభ్యంతరానికి ఏముంది? నేనేం దాని గార్డియన్నా? మా మేనత్తలు పెద్దదానికవ్వకుండా రెండో దానికి వళ్ళ కాదని కొట్టిపారేశారు. కాని మా అమ్మ ఒక్కతికైనా చాలనుకున్నట్టుంది. చిన్న చెల్లి చేత మామయ్యకి రాయిచ్చింది. రెండో అమ్మాయి పెద్దమ్మాయి కంటే రంగుగాను కలగాను ఉన్నమాట నిజమే. కాని నేను ఆశపడ్డది ఆ అమ్మాయి జీతం చూసి కదా, లేకపోతే అంతకంతకీ కట్నం రాబట్టుకోకపోదునా అన్నాడట పెళ్లి కొడుకు. పోనీ ఎంత కావాలో చెప్పండి అని మామయ్య కింద మింద పెట్టి ఆఖరికి 4000కి రైటు చేశాడట. చాలా మంచి సంబంధం, ఇంటి మీద అప్పు పుట్టకపోదు, ప్రయత్నించండి అని సలహా కూడా జోడించాడు మామయ్య. ఇంకా ఏ 10,000 దాకా డోకుతాడో అని బెంగ పెట్టుకున్నాను. కుర్రాడు ఏ విధంగా చూసినా బుద్ధిమంతుడిలా ఉన్నాడు అని మా అమ్మ అంటుంటే కారాలు మిరియాలు రాసుకున్నట్టయింది నాకు.
అంతగా డబ్బు మొహం చూసుకున్నవాడు మనిషి ఎలా అనిపించుకుంటాడు చెప్పు సావిత్రి. అయినా ఇంట్లో వాళ్ళు నా మాట వింటేనా? మామయ్య వచ్చి ఇండ్లు తనఖా పెట్టడానికి ప్రయత్నాలు చేశాడు. దానికి అన్నయ్య సంతకం కావాల్సి వచ్చింది. మా బాగా కుదిరింది వీళ్ల రోగం అనుకున్నాను నేను. కానీ ఉత్తరం అంది అందగానే అన్నయ్య రావడం చూసి నా ఆశ్చర్యానికి అంతు లేకపోయింది. జానకి ముదిరిపోయిందని కోడలు నేను దుఃఖపడని రోజు లేదనుకో అమ్మా. దీనికైనా సంబంధం జతపడితే అంతకంటే కావాల్సిందేముంది? ఇండ్లు తనఖా విషయంలో నేనేదో అడ్డుపుల్ల వేస్తానని ఎవరో చెప్పారట మీకు అంటూ నా మొహం వైపు చూశాడు. నేను కోపంగా అటు తిప్పుకున్నాను. వెంటనే సంతకం పెట్టేశాడు అన్నయ్య. పెద్ద చెల్లి అన్నయ్యని ఎంతగా పొగిడేసిందో చెప్పలేము. ఇన్నేండ్లు నేను చేస్తున్నది ఎవరికంటికి ఆనలేదన్నమాట. ఆ రాత్రి ఎవరెంత పిలిచినా భోజనానికి వెళ్ళలేదు నేను అన్నట్టు అన్నయ్య పెద్ద కొడుకు గోపిని కూడా వెంట పెట్టుకొచ్చాడు. వీణ్ణి ఈ పెళ్ళయ్యేదాకా ఇక్కడే ఉంచేయరాదు అంది అమ్మ. దాకా ఏమిటి, ఏకంగా ఇక్కడే ఉంచేయాలనే ఉంది. అయితే ఇంట్లో అందరికీ అంగీకారం అవుతుందో అవదో అన్నాడు మళ్లీ నా వైపు అదోలా చూస్తూ. నేను విసవిసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాను. వాడికి అక్కడ చదువు అవ్వటం లేదే అమ్మా, ఇక్కడ జానకి దగ్గర ఉంచేస్తే నాలుగు ముక్కలు వంట పడతాయని ఆశ. మొదట్నుంచి నేనంతా కలుపుకోవాలని చూసినా చచ్చే కోపం నా మీద దానికి. చాలేరా, అదెందుకు వద్దంటుంది మధ్య అని అమ్మే చెప్పేసింది. వాడి భారం మీరేం మొయ్యక్కర్లేదు, ఏ నెల కానెలా పంపేస్తాను అన్నాడు అన్నయ్య. అమ్మ గట్టిగా కోప్పడింది. మేమేమీ అడుక్కు తినడం లేదు, వేలడు వెదవకి ఇంత తిండి పెట్టలేకపోము, నువ్వు అలాంటి ప్రయత్నాలు చేయడానికి వీల్లేదు అంతే. అప్పటినుంచి గోపి మా ఇంట్లో ఉండిపోయాడు. పెద్ద చెల్లి పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోయింది. మా అక్కయ్య పెళ్లికి వచ్చినప్పుడు గోపి ఇక్కడుండటం చూసింది. వాళ్ల ఊళ్ళో మన భాష కాదట. పెద్దబ్బాయి రావణ్ణి నాకు అప్పచెప్పి మరీ వెళ్ళింది. నేను ఎంచి పెట్టుకున్న నీ మూడో ఉత్తరంలోని ముఖ్య విశేషాలు ఇవే అనుకుంటాను జానకి. నిన్న అందిన నీ ఉత్తరం వీటన్నిటినీ తలదన్నేలా ఉందనుకుంటాను. ఇంకనైనా నీకు గట్టిగా ఘాటుగా చెప్పవలసిందని నాకు అనిపిస్తుంది. అదే మీ చిన్న మేనత్తకి 3 నెలలై పక్షవాతం వచ్చి మంచం మించి లేవడం లేదని రాశావు. పాపం ఎంత ముసలిదైనా ఏ కాలపదైనా నా గురించి కాస్త కనుక్కొని మంచి చెడ్డ విచక్షణ చూపించేది. ఇంటి మొత్తం మీద ఆమె ఒక్కతే. ఇంట్లో ఎవరికీ అందకుండా ఎక్కడో దాచి స్కూల్ నుంచి రాగానే ఫ్లాస్క్ లో వేడి వేడి కాఫీ ఇచ్చేది. నాకు మా చిన్నత్త మాత్రమే. ఆమె పడిపోయింది. నా సర్వస్వం కోల్పోయినట్లయింది. అంత వయసులో ఆ రోగం వస్తే ఇంకా కుదరడం అంటూ ఉండదట.
కానీ మా చిన్నత్త దగ్గర కూర్చోడానికి నాకు క్షణం తీరిక దొరకడం లేదు. మునుపైతే మా రెండో చెల్లి కొంచెమైనా పని సహాయం చేసేది. ఇప్పుడు ముస్తాబవడానికి దానికి ముప్పొద్దులు చాలడం లేదు. ఏమైనా అంటే కస్సుమని లేస్తుంది. తనలా అందరూ సన్యాసుల్లో కలిసిపోలేదని అక్కయ్యకి దుఃఖం కాబోలు అంది ఒకసారి. నేను వింటుండగానే నా గుండె కలుక్కుమంది. ఒకసారి మా ఎదురింటావిడ పక్కింటావిడతో అంటుంది, వాళ్ల జానకి లోలోపల ఏదో రోగం ఉందనుకుంటాను. రోజు రోజుకి ఎలా ఆర్చుకుపోతుందో చూడరాదు. ఓ నవకమా చవకమా, లేకపోతే ఆ అమ్మాయి అలా ఉండగా తర్వాత దానికి చేసుకుంటారా? ఇప్పుడు ఆఖరమ్మాయికి సంబంధాలు చూస్తున్నారట. పొరుగింటి ఆవిడ దృష్టిలో నేను రోగిష్టిదాన్ని అయ్యాను. అన్నయ్య అభిప్రాయంలో పాపం జానకి వయసు ముదిరిపోయింది. చిన్న చెల్లి నన్ను సన్యాసుల్లో కలిపేసింది. నాకు కోరికల్లేవా? నేను మనిషిని కానా? 32 ఏళ్లకే జానకి అన్నది చచ్చిపోయిందా? నాన్నగారు తమ్ముడంటే ప్రాణం పెట్టేవారు. వాడు మా ఆరుగురిలో ఆఖరివాడని అందరికంటే అభిమానంగా చూసుకుని ఏ పని చెప్పేదాన్ని కాదు నేను. అలాంటిది వాడు కూడా నేనిప్పుడు పిలిస్తే పలకడం లేదు. ఎప్పుడెంత అడిగితే అంత ఇవ్వలేదని వాడికి కోపం. నా దగ్గర ఏం మిగులుతుందని వాడికివ్వను? ఇంకా గోపి, రమణ సరే సరే చిన్న చిన్న దొంగతనాలు కూడా మొదలుపెట్టారు. ఏ ముక్క అన్నా ఆ నిమిషాన వాళ్ల ఊరు పంపేయమని పేచి. వాళ్ళు దిక్కులేక మన పంచాన చేరారా అని అమ్మ వెనకేసుకురావడం. మనిషికి మనిషి తోడైతే ఈ కరువు రోజుల్లో పెట్టడం మాటలా. ఒకరోజు కంట తడి పెట్టుకుని ఇవన్నీ చిన్నత్తతో చెప్పుకున్నాను. నన్ను ఓదార్చడానికా అన్నట్టు ఆమె చెయ్యి ఎత్తబోయింది. కానీ మధ్యలోనే వెనక్కు విరుచుకు పడిపోయింది. ఈసారి వచ్చిన అటాక్ ఆమె అంతాన్ని చూసింది. అంతే. సావిత్రి, ఈ ఊరు రావడం మానేశావు. నెల్లాళ్లకైనా ఓ ఉత్తరం రాయడం మానేశావు. నేను కూడా నీకేం అపకారం చేశాను? నాకు రోజు రోజుకి పిచ్చెత్తేటట్టుంది. ఎక్కడికైనా పారిపోదామా, ఎందులో అయినా పడిపోదామా అని ఉంది. నన్ను మొదటి నుంచి అర్థం చేసుకున్న దానివి నువ్వొక్కతివే అయినా ఇంకా మిగిలి ఉన్నావని తృప్తి నాకు దక్కని. నా త్యాగాన్ని నువ్వొక్కతివైనా గుర్తించావనే మంచి మాట నన్ను వినని. నీ స్వరూపం నాకు నాతో బాటు నీకు తెలిసి రావడానికి నీ పాత ఉత్తరాల్లోవి నిన్నటి నీ ఉత్తరంలోవి కొన్ని ముఖ్యమైన సంగతులు మళ్లీ ఇందులో ఉచ్చరించడం జరిగింది.
జానకి, మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ స్వార్థపరులు. ఈ వాక్యం మరొకసారి చదివితే నువ్వు తుల్లిపడక తప్పదు. అవును, మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ స్వార్థపరులు. నువ్వు కూడాను. మీ వాళ్ళందరికీ నీ డబ్బు కావాలి. ప్రతి ఒక్కరికి నువ్వు సంపాదించే మొత్తంలో అంతో ఇంతో కావాలి. నీకు ప్రతి ఒక్కరి నుంచి మంచి మాట కావాలి. జానకి ఎంత స్వార్థత్యాగి అనే పొగడ్త కావాలి. పాపం, మొదటి నుంచి ఆ అమ్మాయి తన కోసమని ఏం చేసుకుని ఎరగదు. ఆడపిల్లైనా అంత బరువుని స్వీకరించి ఆత్మార్పణ చేసుకుంది అనే మన్నన కావాలి. ఇది నీకు అక్కర్లేదంటావా? గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పు. ఇది స్వార్థం కాదంటావా? ఆలోచించి మరీ జవాబు చెప్పు. నువ్వు ఇలా తయారవ్వటానికి కారకులెవరు? మీ ఇంటి పరిస్థితులు, పెడదారి పట్టిన ఆలోచనలు, నిన్ను సకాలంలో సరిదిద్దని నాలాంటి స్నేహితులు. ఈ పాపంలో నాకు పాలు ఉంది. ఇన్నాళ్ళు నీకు చెప్పలేకపోయినందుకు సిగ్గుపడుతున్నాను. ఇంక నిన్ను నువ్వు అర్థం చేసుకునే సమయం మించిపోలేదని ఆశపడుతున్నాను. అనేది లేని త్యాగమూర్తులు, ఎదురు ఏది ఆశించక ఉపకారం చేసే ఉదార చిత్తులు లేరా అని నువ్వు అడగొచ్చు, ఉండొచ్చు. కానీ ఉప్పు పులుసు తిని తప్పు ఒప్పు చేసే మానవ మాత్రులం. ఆ మాట నిలుపుకుంటే ఇలా ఎత్తుకి ఎగరబోవడం, తప్పటడుగు వేసి బోర్లా పడడం ఉండదేమో. భ్రష్టయోగులు అయ్యే బదులు యోగ్యులైన సామాన్యులుగా మనము మిగిలిపోతే నయం కాదంటావా? నీ త్యాగాన్ని గుర్తించారని నువ్వు అనుకున్న మీ నాన్నగారు, చిన్న మేనత్త నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నీ త్యాగాన్ని నన్నైనా గుర్తించమని కోరావు. గుర్తించాను. గుర్తించమని కోరుకునేది, ప్రతిఫలం ఆశించేది త్యాగం కాదు గనక సాధారణమైన బలహీనతలున్న సామాన్యమైన స్త్రీగానే నేను నిన్ను గుర్తిస్తున్నాను. ఆ సంగతి నీకు గుర్తు రావటానికే పాత ఉత్తరాల్లో భాగాలు మళ్లీ మళ్లీ రాశాను. ఇంతగా నువ్వు ఆత్మవంచన చేసుకున్నందువల్ల ఇంట్లో నష్టపోయేది నువ్వొక్కతివే కాదు. కూడని బాధ్యతను నెత్తిన వేసుకుని తగని హోదాని నువ్వు స్వీకరించినందువల్ల ఇంటిల్లి పాదిని బద్దకస్తుల్ని, సోమరిపోతుల్ని చేశావు. ఈసారి పరీక్షల్లో మీ ఇంట్లో ఎవ్వరూ పాసు కాలేదని రాశావు. అంత కీర్తిని మూట కట్టుకుందామని అన్ని బాధ్యతల్ని నెత్తిన వేసుకుని ఏ పని ఎవరికీ అప్పచెప్పక అందర్నీ పనికి మాలిన వాళ్ళని చేసింది నువ్వు కాదా? ఊరంతా నీడపరిచే మర్రి చెట్టు పైకి చల్లగానే కనపడవచ్చు. కాని ఆ చెట్టు ఉన్నంతకాలం దాని కింద మరో పచ్చని మొక్క మొలకెత్తడానికి అవకాశం ఉందంటావా?
అంతేకాదు, ఇంత చేసినా నన్నెవ్వరూ గుర్తించలేదనే కడివెడు దుఃఖం కడుపులో పెట్టుకున్న దానివి. నీ మొహం కలకలలాడడం అంటూ ఎప్పుడైనా ఉంటుందా? అలా మొహం లేని దానికి 10 మంది పిల్లలకి పాఠం చెప్పే అర్హత ఎప్పుడైనా ఎక్కడైనా ఉంటుందంటావా? ఇన్ని ఉత్తరాలు నాకు రాశావు, ఎప్పుడూ నీ గురించే చెప్పుకున్నావు గాని ఒక్కసారైనా నీ మొగుడు పిల్లాడు ఎలా ఉన్నారు అని రాశావా? నీ ఉత్తరం వచ్చినప్పుడల్లా నాకు మతిపోయేది. 2 రోజుల పాటు పిచ్చెత్తినట్టు అయిపోయేదాన్ని. నీ ప్రాణ స్నేహితురాల్ని నాకు నువ్వు పంచిపెట్టవలసింది దుఃఖం ఒక్కటేనా? నా ప్రియాతి ప్రియమైన జానకి, మనసు ఎంతో కట్టుదిట్టం చేసుకుని ఇన్ని కఠినమైన మాటలు రాశాను. నీ మేలు కోరిన నేను ఇంకనైనా నీకు నిజం చెప్పక తప్పదు. నిజం నిప్పులా ఉండటం తప్ప మరో రూపం లేదు. మరి ఏం చెయ్యను? ఇంకా ఇంకా నువ్వు అక్కడే అదే స్వర్గం అనుకుని అంటిపెట్టుకుని ఉంటే పని పాట లేని వాళ్లంతా మీ కొంపలో నిండిపోవచ్చు. మీ బావ ఒంట్లో బాగాలేదని రాశావు ఆ మధ్య. వైద్యానికని ఆ కుటుంబం మీ ఇండ్లు చేరవచ్చు. మీ పెద్ద చెల్లి పురిటికి ఎలాగూ వస్తుందని రాశావు. వచ్చిన 6 నెలల దాకా మీ అమ్మగారు ఆమెను వదలకపోవచ్చు. చేసేవాళ్లున్నప్పుడు చేయించుకునే వాళ్లదా తప్పు? మీ పెద్ద చెల్లిని చేసుకున్నాడే అతను మీ ఇంటికి వచ్చినప్పటి సందర్భంలో అంతగా డబ్బు మొహం చూసుకున్నవాడు మనిషి ఎలా అనిపించుకుంటాడు అని నాకు రాశావు. అతను నీ జీతాన్ని వరించిన మాట నిజమే, అది తప్పే. మీరు నేను సంపాదిస్తే అంత కష్టమనిపించదు అని ఆయన అంటుంటే వేరే స్వర్గం లేదనిపించింది అని రాశావు. అంటే దాని అర్థమేమిటి? అతని సంపాదన మీద నువ్వు కన్ను వెయ్యలేదా? అతని సాహచర్యం కోరడంలో నీ స్వార్థం నీకు లేదంటావా? నీ బాధ్యతల గురించే కాని అతని బాధ్యతల గురించి ఒక్కమారైనా ఆలోచించావా? మనసుకి తృప్తి లేని మానవ మాత్రుడు మానసిక భ్రమలో పడి ఎవరికో కాదు తనకి తానే ఎంత అపకారం చేసుకుంటాడో రుజువు చేయడం ఇప్పటికైనా నువ్వు మానుకో. నీకు మీ ఇంట్లో వాళ్ళకి గాలి వెలుతురు చూపించాలంటే నువ్వు అక్కడ్నుంచి ఎంత త్వరగా తప్పుకుంటే అంత మంచిది. వీలైనంత తొందరలో ఎవరినైనా పెళ్లి చేసుకో. ముందు నువ్వు సుఖపడు, తృప్తిపడు. తర్వాత ఎవరి సంగతైనా ఆలోచించవచ్చు. నీకు పెళ్లి వయసు దాటిపోయిందంటే నేను నమ్మను. లేదా మరొక పద్ధతుంది. పెండ్లైన వాళ్ళందరూ బాగుపడనూ లేదు, లేచిపోయిన వాళ్ళంతనూ చెడిపోనూ లేదు. ఏమంటావ్?